రెడ్డి గారు, మెయిన్ జ్యోతి రెడ్డి గారు అడిగారు నన్ను ఈ డౌట్. మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు ఒక చేదు నిజం గురించి కూడా మాట్లాడుకుందాం. కడుపులో బిడ్డ బరువు పెరగడం లేదంటే అది ఖచ్చితంగా మొత్తం ఆ ఆడపిల్ల తప్పే అంటున్నారు. ఇది ఆ మాయ అనేది భర్త సీమన్ నుంచి వస్తుంది, అది భార్య పార్ట్ కాదు కాబట్టే దాన్ని బేబీ అందరూ చెప్పినట్టు నేను ప్రోటీన్ ఫుడ్ బాగా తీసుకోండి, ఈ హెల్దీ ఫుడ్ బాగా తినండి, వెయిట్ వస్తుందని అయితే నేను చెప్పను. అది వాస్తవం కాదు. ఈరోజు మనం కడుపులో బిడ్డ బరువు గురించి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు ఒక చేదు నిజం గురించి కూడా మాట్లాడుకుందాం. నేను ఎందుకు ఇలా చేదు నిజం అంటున్నానంటే, చాలా రోజుల నుంచి ఒకటే థింకింగ్లో ఉన్నారు సొసైటీ. నాకు తెలిసినంత వరకు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళ గురించి చెప్తున్నా. కడుపులో బిడ్డ బరువు పెరగడం లేదంటే అది ఖచ్చితంగా మొత్తం ఆ ఆడపిల్ల తప్పే అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. వాస్తవానికి కడుపులో బిడ్డ బరువు పెరగడం అనేది ఒక తల్లి మీద ఎంత బాధ్యత ఉందో అది తండ్రి మీద కూడా అంతే ఉంది. మొత్తంగా తల్లి మీద మిస్టేక్ తోయడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కరెక్ట్ కాదు. నేను ఎందుకు ఇలా అంటున్నా అంటే, మన కడుపులో మాయ అనేది ఉంటుంది కదా, ఆ మాయ అనేది మనం ఆడవాళ్ళ బాడీ నుంచి క్రియేట్ అయ్యే పార్ట్ కాదు. అందువల్లే బేబీ పుట్టిన తర్వాత, బేబీని డెలివరీ చేసిన తర్వాత ఆ మాయను కూడా తీసేస్తారు. ఎందుకంటే అది మన బాడీలో పార్ట్ కాదు. ఇది ఫస్ట్ విషయం గుర్తుపెట్టుకోండి. మరి ఆ పార్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ పార్ట్ అనేది భర్త సీమన్ నుంచి భార్య లోపలికి వస్తుంది. ఆ సీమనే మాయలాగా తయారవుతుంది. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా? ఆ మాయ అనేది భర్త సీమన్ నుంచి వస్తుంది, అది భార్య పార్ట్ కాదు కాబట్టే దాన్ని బేబీ బయటికి రాగానే తీసి అవతల పాడేస్తారు. లేకపోతే అలాగే ఉంచితే ఇన్ఫెక్షన్ అవుతుంది, ఎందుకంటే అది మన పార్ట్ కాదు కాబట్టి. అయితే బేబీ బరువు పెరగడంలో ముఖ్య పాత్ర పోషించేది కూడా ఈ మాయనే, ప్లెజెంటా. ఇదే ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇది చాలా హెల్దీగా ఉంటేనే బేబీకి మనం తిన్న ఆహారాన్ని యాజ్ it ఈజ్గా దానికి పంపిస్తుంది. ఇదే ట్రూత్. మీరు ఏ డాక్టర్నైనా అడగొచ్చు ఈ విషయం గురించి. మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా. కాబట్టి ఒక్కొక్కసారి మనం అన్ని రకాలుగా హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఉన్నా, మనం బరువు పెరుగుతూ ఉన్నా, ఎంత తింటూ ఉన్నా, అంత పాజిటివ్ హోప్తో ఉన్నా కూడా ఒక్కొక్కసారి బేబీ వెయిట్ రాదు. అది ప్లెజెంటా లోపం వల్ల అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్లెజెంటా లోపం వల్ల మనం తిన్న ఆహారాన్ని బేబీకి అది అందించడంలో విఫలం అవుతుంది కాబట్టే బేబీ వెయిట్ గెయిన్ అవ్వట్లేదని అర్థం చేసుకోండి.
అయితే అచ్చంగా ఆ ప్లెజెంటా తప్పే అని చెప్పను. ఒక్కొక్కసారి ఆడవాళ్ళు కూడా బాధలో ఉన్నామనో, లేకపోతే తినలేకపోతున్నామనో, ఏదో ఒక ఇష్యూస్ వల్ల ఫుడ్ తీసుకోరు సరిగ్గా, అందువల్ల కూడా అయి ఉండొచ్చు. కానీ కంప్లీట్గా ఆడవాళ్ళ తప్పు అనొద్దు, కంప్లీట్గా ప్లెజెంటా మిస్టేక్ అనొద్దు. అది మిస్టేక్ ఎక్కడుందనేది మీ సిచ్యువేషన్ తెలుసు కాబట్టి అది మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ టాపిక్ వస్తే, ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల బేబీ వెయిట్ గెయిన్ చేయొచ్చు అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బాధలో ఉన్నామని తినకుండా ఉండడం, అలిగి ఒక పర్సన్ మీద అలిగామని చెప్పి తినకుండా ఉండడం, ఇలా మన ఆకలిని ఎప్పుడు చంపొద్దు. ఎప్పుడైతే మన ఆకలిని చంపేస్తామో బేబీ వెయిట్ మీద అది ప్రభావం పడుతుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అందరూ చెప్పినట్టు నేను ప్రోటీన్ ఫుడ్ బాగా తీసుకోండి, హెల్దీ ఫుడ్ బాగా తినండి వెయిట్ వస్తుందని అయితే నేను చెప్పను. అది వాస్తవం కాదు. ప్రోటీన్ ఫుడ్, హెల్దీ ఫుడ్ ఎందుకంటే బేబీ హెల్దీగా ఉండడం కోసమే, కానీ వెయిట్ గెయిన్ అవ్వడం కోసం అదే కీ రోల్ ప్లే చేస్తుందంటే నేనైతే నమ్మను. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఇప్పుడు మనం రకరకాల ఫుడ్ తీసుకుంటున్నాం హెల్త్ కోసం, ప్రోటీన్ అని అదని. బట్ మనం పేరెంట్స్ టైంలో చూడండి ఇవన్నీ లేవు. ఈ గింజలు, బాదం పప్పులు, జీడిపప్పులు వాళ్ళు ఇవేమీ తిని మనల్ని కనలేదు. అది మీకు క్లారిటీ కదా. కావాలంటే ఒకసారి మీ పేరెంట్స్ని అడిగి చూడండి, వాళ్ళే చెప్తారు మీకు. బట్ అప్పుడు చాలా వెయిట్ గెయిన్ అయిన బేబీస్ పుట్టారు, హెల్దీ బేబీస్ పుట్టారు. మరి ఇది ఎలా పాసిబుల్ అయింది? నేనే చూస్తున్నాను. మా ఇంటి పక్కన ఉన్న సిస్టర్ ఉన్నారు, తనకి కొంచెం ఇమ్మెచ్యూర్, అంటే అర్థం చేసుకోండి. సో తనకి చెప్పడం రాదు ఏదైనా విషయం కానీ. తను 6 మంత్స్ వరకు తను ప్రెగ్నెంట్ అన్న విషయం తనకే తెలీదు. అది నిజంగా చాలా షాకింగ్ మ్యాటర్. 6 మంత్స్ తర్వాత డాక్టర్ చెక్ చేసినప్పుడు తను ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఈ 6 మంత్స్లో తను ఏ రోజు ప్రాపర్ ప్రోటీన్, హెల్దీ ఏ ఫుడ్ తీసుకోలేదు. బట్ తను అలా అని చెప్పి అవుట్ సైడ్ ఫుడ్ కూడా తీసుకోదు, because చెప్పాను కదా కొంచెం ఇమ్మెచ్యూర్ అని. సో ఇంట్లోనే ఉంటారు, ఎప్పుడు అన్హెల్దీ ఫుడ్ అయితే తీసుకోరు. బట్ అలా అని చెప్పి ఈ ప్రోటీన్ <laughs> ఇవి హెల్దీ ఫుడ్ కూడా తను తీసుకోలేదు. బట్ తన బేబీ ఎంత వెయిట్తో పుట్టారో మీకు తెలుసా? 3.5 kg వెయిట్తో పుట్టారు. ఇది ఎలా పాసిబుల్ అయింది మరి? మనమేమో డైలీ ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటున్నాము, జీడిపప్పులు, బాదం పప్పులు, గింజలు, రాజ్మా ఇలా తింటున్నాం. బట్ తను అసలు ఏం తినకుండానే అంత వెయిట్ ఎలా వచ్చింది? తననే కాదు, మనం మన పేరెంట్స్లో అండ్ మన గ్రాండ్ మదర్స్ ఎవరినైనా అడగండి, వాళ్ళందరూ కూడా ఇలాంటి ఏం పాటించకున్నా కూడా వెయిట్ వచ్చారు బేబీ. సో మీరు అది గమనించుకోండి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అవుట్ side ఫుడ్ని తీసుకోవద్దు, అది గ్యారంటీ. Because ఇప్పుడు అంత అన్హెల్దీగా కుక్ చేస్తున్నారు కాబట్టి తీసుకోవద్దు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, అచ్చంగా ప్రోటీన్ మీదే డిపెండ్ అయ్యి బేబీ వెయిట్ గెయిన్ అవ్వట్లేదేంటి అని ఆలోచించొద్దు. ప్రోటీన్ ఫుడ్ అండ్ ఫ్రూట్స్, పీచు పదార్థం ఇవన్నీ ఫర్ హెల్త్ కోసం. హెల్త్ అంటే బాగా కాల్షియము, బ్లడ్, మన కాన్స్టిపేషన్ అండ్ మనం బొక్కల్లో బలం, వీటి కోసం మనం తింటాం. బట్ బేబీ వెయిట్ గెయిన్ అవ్వాలంటే ఒక్కటే ఒక చిట్కా నాకు తెలిసినంత వరకు, వీళ్ళందరూ పాటించింది మనం కూడా పాటించాల్సింది ఒకే ఒక చిట్కా నేను చెప్తాను. నాకు బాగా వర్కౌట్ అయింది, మీకు కూడా అవుతుందని అనుకుంటున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు ఎంత డైట్స్ ఫాలో అయినా కూడా ఈ ప్రెగ్నెన్సీలో మీరు ఎంత వెయిట్ గెయిన్ అవ్వాలో అంత అవుతారండి. మీరు డైట్ ఫాలో అయ్యే వాళ్ళని చూడండి, అవ్వని వాళ్ళని చూడండి. నేను చాలా కొంచెం వెయిటే ఉంటాను పర్సన్ని, బట్ నేను ఈ ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ అవ్వలేదు. మీరు చెప్తే నమ్ముతారా? 6 kgs మాత్రమే నేను వెయిట్ గెయిన్ అయ్యాను. బట్ నేనేం పాటించానంటే ఇదే, నాకు ఆకలి వేసినప్పుడు ఒక ముద్ద తిన్నానండి. నేనైతే ఖచ్చితంగా ఇద్దరికి తినాలి ఫుడ్ అని ఆకలి లేకపోయినా ఫుల్గా తినడం, ఆకలి వేసినప్పుడు స్కిప్ చేయడం, ఇలాంటి పిచ్చి పనులు అయితే నేను చేయలేదు. నాకు ఆకలి వేసినప్పుడే నాకు నచ్చేది రైసే. ఆకలి వేసినప్పుడు ఒక ముద్ద రైస్ తీసుకునేదాన్ని. అది నైట్ 2కైనా సరే నేను లేచి మరి అప్పటికప్పుడు కుక్ చేసుకొని అయినా సరే తినేసేదాన్ని. అది నాకు బాగా హెల్ప్ఫుల్ అయింది. బేబీయే హెల్తీగా వెయిట్ గెయిన్ అయింది, నేను వెయిట్ గెయిన్ అవ్వలేదు. సో నాకు యూస్ఫుల్ అయిన ఈ చిట్కా మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకొని చెప్తున్నాను. అండ్ జ్యోతిరెడ్డి గారు, మెయిన్ జ్యోతిరెడ్డి గారు అడిగారు నన్ను ఈ డౌట్, బేబీ హెల్తీగా వెయిట్ గెయిన్ అవ్వడానికి మీరు ఏం తీసుకున్నారని అడిగారు. నేను చెప్పే నిజం మాత్రం ఇదేనండి జ్యోతిరెడ్డి గారు, నేను ఎలాంటి పెద్ద పెద్ద చిట్కాలు, ప్రోటీన్ డైట్స్ ఫాలో అవ్వలేదు. నేను ఎర్లీ మార్నింగ్ ఒక ప్రోటీన్ జ్యూస్ తాగుతాను, తర్వాత ఒక ఫ్రూట్ జ్యూస్ తాగుతాను. జ్యూస్ అంటే చక్కెర అవి ఏమీ యాడ్ చేయనండి నేను, నాకు ఫస్ట్ నుంచే చక్కెర ఇష్టం లేదు. నార్మల్గా ఆ పీచు పదార్థం పోకుండా మిక్సీ చేసి తాగేస్తాను అంతే. అండ్ 2 ఎగ్స్ తింటాను. ఇవన్నీ కూడా నా కోసం ముందే చెప్తున్నాను. బేబీ ఆల్రెడీ మనలో ఉన్న ప్రోటీన్, మనలో ఉన్న కాల్షియం, ఐరన్ అన్నీ తీసేసుకుంటారు. సో మన కోసం ఇంతవరకు తీసుకుంటాం. అండ్ ఎప్పుడు ఆకలైనా మాత్రం ఖచ్చితంగా నేను అంత రైస్ తీసుకుంటానండి. అంత రైస్ నా ఆకలి తీరే వరకు ఆ రైస్ తింటాను. అండ్ ఏ టైంలో అయినా తింటాను. ఇదే నేను పాటించాను. నాకు ఎక్కువ శాతం మిడ్ నైట్ 2కి ఆకలేస్తుంది అసలు. ఇది చాలామందికి ఈ విషయం తెలుసో లేదో, కొంతమంది ఫేస్ చేసి ఉంటే ఇష్యూ అర్థమై ఉంటుంది. మిడ్ నైట్ 2కే ఆకలేస్తూ ఉండేది. ఫస్ట్లో స్కిప్ చేద్దాం అనుకున్నా కానీ నాకెందుకో అనిపించింది కొన్ని వీడియోస్ చూసినప్పుడు, ఇది నా ఆకలి కాదేమో బేబీ ఆకలేమో అని చెప్పి. ఎందుకంటే బేబీస్ పుట్టాక కూడా చూడండి మీరు 2 అవర్స్కి ఒకసారి వాళ్ళకి ఖచ్చితంగా ఫీడింగ్ ఇవ్వాలి. అంటే 2 అవర్స్కి ఒకసారి వాళ్ళకి ఆకలేస్తుంది. సో అలాంటి సిచ్యువేషనే వాళ్ళ కడుపులో ఉన్నప్పుడు కూడా ఉందేమో, మనం ఎలా చెప్పగలం. సో అందుకని నేను ఆకలేసినప్పుడే అంత తినేసేదాన్ని. నేను అలా ఫాలో అయ్యాను కాబట్టి నాకైతే బేబీ సేమ్ కరెక్ట్గా ఎంత ఉండాలో అంత వెయిట్ పెరుగుతూనే వచ్చారు ఫస్ట్ నుంచి కూడా. ఈ చిట్కా నాకు వర్కౌట్ అయింది, మీకు వర్కౌట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching. Please subscribe చేసుకోండి.